సమస్యల పరిష్కారం కోసం ప్రజలు వస్తే తన టేబుల్ పై కాళ్లు పెట్టి ఏదో ఆశిస్తూ సమాధానం ఇచ్చే వ్యక్తి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే తన దగ్గరకు వచ్చిన వారి సమస్యల పరిష్కారానికి వెంటనే స్పందించి ఆశించక పనిచేసే నిజమైన నాయకులు నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అని వైసీపీ కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వ్యాఖ్యానించారు. వైసీపీ నెల్లూరు జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన ఆయన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జీవి ప్రసాద్ ఇతర నేతలతో కలిసి వైసీపీ కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ నెల్లూరు నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాటలు విని మోసపోయిన జగన్మోహన్ రెడ్డి రెండుసార్లు ఎమ్మెల్యే సీటు ఇచ్చారని, రెండుసార్లు ఎమ్మెల్యే సీటు ఇచ్చిన వ్యక్తిని మోసగించిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని దుయ్యబడ్డారు. గతంలో సర్వం నా తమ్ముడు అన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నేడు తమ్ముడిని పక్కన పెట్టి తన కుటుంబ సభ్యులు బయట ఎందుకు తిప్పుతున్నారో చెప్పాలంటూ ప్రశ్నించారు. ఇసుక, మద్యం కుంభకోణాల్లో దోచుకున్న వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంటూ వెల్లడించారు.
ఈ జిల్లా రాజకీయాలలో వివాదరహితుడిగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలిస్తే ఈ రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైనా సరే ప్రశాంతంగా నిద్రపోవచ్చు. కానీ ఈసారి నీకు కానీ ఓటు వేస్తే ఈ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి వ్యాపారస్తులందరూ కూడా దుప్పటి కప్పుకొని ఏడవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ మాట మేం చెప్పటం కాదు, ఈ రోజు మీరున్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే బహిర్గతంగా చెబుతున్నారు. శ్రీధర్ రెడ్డి గారు కానీ మనం ఓటేస్తే ఈ రేపు రూరల్ నియోజకవర్గానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, బీదా రవిచంద్ర గారు వీసా తీసుకొని రావాల్సిన పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి మీ నువ్వు చేరిన తెలుగుదేశం పార్టీలోని కేడర్ కూడా ఈ ఆలోచనలో ఉంది. ఇటువంటి రాజకీయాలను, ఇటువంటి వివాదాలను, ఇటువంటి విష సంస్కృతిని నెల్లూరు జిల్లా రాజకీయాలకు తీసుకొచ్చినటువంటి వ్యక్తివి మీరు సో మీ సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, శ్రీధరన్న. కాబట్టి మీరన్నీ కూడా మీ ఆత్మ సాక్షిగా మీరు ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకొని వాస్తవాలు అవాస్తవాలు ఏవి అనేవి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే నెల్లూరు జిల్లా ప్రజలు విఘ్నులు, మేధావులు, తెలివైన వారు. విష సంస్కృతిని తరిమికొట్టే దానికోసంగా నియంత రాజకీయాలను తరిమేస్తూ స్వేచ్ఛ రాజకీయాలు కావాలి, స్వేచ్ఛలో బతకాలి అనే దానికోసంగా మాత్రమే పనిచేస్తారు, ఓటేస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా గత నాలుగు సంవత్సరాలలో జరిగినటువంటి రాజకీయ విష సంస్కృతి గురించి కానీ, నేడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధిని కానీ ప్రతి ఒక్కటి కూడా నెల్లూరు జిల్లా ప్రజలైతేనేమి, రూరల్ నియోజకవర్గ ప్రజలైతేనేమి పూర్తిగా గమనిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. రూరల్ నియోజకవర్గం సీటు ఎక్కడ జనసేన పార్టీకి కేటాయిస్తాడు చంద్రబాబు అనేటువంటి ఒక ఆలోచనతో మీరు ఏవైతే మా పార్టీ మీద, మా నాయకత్వం మీద మీరు దుష్ప్రచారం చేయాలనుకుంటున్నారో ఆ దుష్ప్రచారాన్ని మీరు ఆపితే బాగుంటుంది శ్రీధరన్న.